మాకు సంబంధం లేని వ్యక్తిలో అప్పటికే మేము రిజర్వ్ బ్యాంకు ఇన్వెస్టిగేషన్ అయింది, మేము అందరూ క్లీన్ చిట్ తీసుకుని బయట వెళ్ళిపోయాము. సో బ్యాంకులో జరిగిన అవతవకలకి బాధ్యత ఎవరండి? బాధ్యత ఎవరండి? స్టాఫ్ ఒక్కరే బాధ్యత. అది ఎవరు కూడా బోర్డు అయితే రెస్పాన్సిబిలిటీ కాదు. ఎందుకంటే దీనిపై ఎంక్వైరీ జరిగింది, ఎంక్వైరీపై యాక్షన్ తీసుకున్నారు, వ్యక్తులను కూడా తీసుకుని అరెస్ట్ చేసినారు. కానీ బాధ్యత తీసుకోవాల్సిన బాధ్యత మాత్రం ఖచ్చితంగా ఎంప్లాయీస్మెంటే. ఇప్పుడు కూడా ప్రతి ఎంప్లాయీకి చెప్తున్నాను, ఇది మీకు తండ్రి లాంటి ఒక సంస్థ, దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా అందరూ ప్రతి ఒక్కరికి ఉంది. దాంట్లో నేను ఒక డైరెక్టర్ అనుకోండి, నేను వచ్చి అయ్యా మీరు స్కామ్ చేసేసి నేను తీసుకుంటానంటే దాంట్లో మీ బుద్ధి ఏడపోయింది, అరే మా వల్ల కాదని చెప్పండి, అరే ఇవ్వండి చైర్మన్ పెట్టండి, నోట్ పెట్టమండి, అయ్యా నేను చెప్తాను దానికి ఇవ్వండి, అప్పుడు బాధ్యత తీసుకుంటాడు. ఈరోజు అయితే ఆ బాధ్యత తీసుకుంటే ఈరోజు చైర్మన్ మొత్తం కట్టింటాడు కదా, దాని బాధ్యత ఎవరు తీసుకోవాలి? చైర్మన్ ఎంప్లాయీ తీసుకోవాలా? కాబట్టి దయచేసి మళ్ళీ ఒకసారి అందరికీ చెప్తాను ఎంప్లాయీస్కి, దయచేసి ఇది మీ సంస్థ, మీరు కాపాడుకోవాల్సిన బాధ్యత. మేము 5 ఏళ్ళు కష్టపడ్డాం, అన్ని బ్యాంకు క్లోజ్ అయిపోయి ఇంకా రాదనే స్టేజ్లో బ్యాంకుని కాపాడి బ్యాంక్ డిపాజిట్ అందరికీ పేమెంట్ చేసి డివిడెండ్ కూడా ప్రొవిజన్ క్లియర్ చేసి మేము బయట వెళ్ళాం. అది ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు డివిడెండ్ ఇస్తున్నామంటే దాన్ని తీసుకున్న బాధ్యత మా స్టాఫ్, మా డైరెక్టర్స్, బోర్డు డైరెక్టర్స్ మొత్తం మంది దాన్ని రెస్పాన్స్ తీసుకున్నాం. సో ఇది ఇప్పుడు కూడా అదే ఒక డైరెక్టర్ ఈరోజు చైర్మన్ అయ్యాడు. సో మీరు అందరూ మీ ఎంప్లాయీస్ అందరూ రిక్వెస్ట్ చేస్తున్నారు ఒకటే ఒకటి, మీ బాధ్యత మీరు సక్రమంగా చేయండి, మీకు రావాల్సిన బెనిఫిట్స్ ఏముందో చైర్మన్తో కొట్లాడి మీరు లబ్ధి పొందండి, అంతేకాని సంస్థ నాశనం చేసే హక్కు ఎవరికి లేదు దయచేసి. కాబట్టి మళ్ళీ ఇంకోసారి చెప్తాను, ప్రతి ఎంప్లాయీ బాధ్యత తీసుకొని ఈ సంస్థను కాపాడుకోవాల్సి కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలకి.
లేదు.
బాధ్యత ఎవరిది? మేనేజ్మెంట్ చేసేస్తారు.
కాదు,
ఇప్పుడు నాకు కోటి రూపాయలు ఇవ్వాలి, మేనేజ్మెంట్ ఇచ్చేస్తారా? కోటి రూపాయలు అది ఎట్లా ఇస్తారు వితౌట్ పర్మిషన్?
సరే ఇవ్వాల్సిందే, ఇచ్చి తీరాల్సిందే, మేనేజ్మెంట్కి రైట్ ఉంది.
తప్పు మాట్లాడదు, ఏదంటే అది తప్పు మాట్లాడదు.
ఏం తప్పు కాదు సార్ చెప్పడం.
బాధ్యత మీది, ఎంప్లాయీస్, ప్రతి ఎంప్లాయీ బాధ్యత. ఎట్లా ఇస్తావు? ఇప్పుడు నేను గొడవ పడతా, నాకు ఇచ్చేస్తాడా ఎంప్లాయీ?
సార్ మేనేజ్మెంట్ సర్వాధికారి, మేనేజ్మెంట్ సర్వాధికారం ఉంది.
ఇస్తారా? ఇస్తారండి మీరు అడిగితే. మేనేజ్మెంట్ ఏం చెప్పారు? మేనేజ్మెంట్ ఏం, ప్రతి మేనేజ్మెంట్ అవునండి సార్, ప్రతి మేనేజ్మెంట్ వచ్చి స్కామ్ చేయమని ఇంకా
నేను మేనేజ్మెంట్ బ్లేమ్ చేయడం లేదు, ఉండే పరిస్థితి చెప్తున్నాను, ఇక్కడ జరిగే విషయం చెప్తున్నా.
వ్యక్తి తప్పు చేస్తే మేము తప్పు, అది మేము యాక్సెప్ట్ చేయను.
సరే సరే, మాట్లాడండి.
మేనేజ్మెంట్ తప్పు అని చెప్పకూడదు. మేనేజ్మెంట్ ఏం తప్పు చేశాడు? తప్పు కదా, అభిప్రాయాలు కాదు అది, అది తప్పు,
వాళ్ళ అభిప్రాయాలు చెప్తారు నాకు వదిలేండి. సబ్జెక్ట్ పాయింట్ పోదామే సార్, మీరు మాట్లాడండి సబ్జెక్ట్.
అది ఎంప్లాయీస్ ఇండివిజువల్గా ఏం చేయలేరు, మేనేజ్మెంట్ ఆదేశం తప్ప చేయలేరు, అంత ధైర్యం కూడా ఎవరికి లేదు ఎంప్లాయీస్కు. కాబట్టి మేనేజ్మెంట్ కూడా అట్లా చెప్పరు, జరగదు. ముందు ప్రీవియస్ చైర్మన్ గారు ఇచ్చేసారు కాబట్టి మేనేజ్మెంట్కి ఇంకా మిగతా డైరెక్టర్లు ఎవరు లేదు, ఆయన ఒకటే ఇండిపెండెంట్ చేసినారు కాబట్టి దానిపైన చర్యలు తీసుకొని ఇది చేసుకోవాల్సిందిగా మనవి.
అది కరెక్టే.
నెక్స్ట్ ఇంతవరకు దానిపైన సమనే వాళ్ళకి చేరలేదు, దానిపైన పర్సనే లేదు. లాస్ట్ జనరల్ మీటింగ్లో నేను చెప్పాను, ex management chairman and appraiser వాళ్ళ రిలేటివ్కు సమనే ఇంతవరకు చేరలేదు, ఇంకా ట్రైనింగ్ స్టార్ట్ కాదా, దానిపైన చర్యలు తీసుకోమని లాస్ట్ టైం సీఓ గారు హామీ ఇచ్చినారు, సర్వ్ చేస్తామని, ఇంతవరకు సర్వ్ కాదా, వాళ్ళపైన ఎంక్వైరీ లేదు.
లేదండి, క్రిమినల్ కేసు ఉంది, సమన్వయం తీసుకోలేదు, దానిపై చర్యలు తీసుకోలేదు. దానిపై దయచేసి చేసుకొని రికవరీ చేయాల్సిందిగా వచ్చున్నా.
పిటిషన్లో హైకోర్టులో స్టే.
కేసు అది సర్చార్జీ రీఎంక్వైరీ చేసినారు, సర్చార్జీ కాదండి, క్రిమినల్ కేసు బెయిల్ తీసుకున్నారు, అది ట్రయల్.
మన డైరెక్టర్ సార్ గారికి, అలాగే నాయకులకు, ఇంతకుముందు ఎక్స్ డైరెక్టర్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి ఏ క్లాస్ మెంబర్లకి, అదేవిధంగా ఇక్కడ వచ్చేసి పత్రికా విలేకరులకి, సిబ్బందికి అందరికీ కూడా చాలామంది ఎంప్లాయీస్ కూడా వెళ్ళిపోవడం జరిగింది. కానీ ఉన్న కొంతమందిలో దగ్గర దగ్గర 40 కోట్ల రూపాయలను ఎన్పిఏ లోన్స్ వసూలు చేసి ఇక్కడ వచ్చినటువంటి డిపాజిట్తో కలిసి రివైవల్ ప్యాకేజీ రూపొందించి దాన్ని ఆర్బీఐ దగ్గర ఆమోదం చేయించుకుని వాళ్ళకి 5 ఏళ్ల వరకు మీ డిపాజిట్ మా దగ్గర పెట్టమని చెప్పి రివైవల్ స్కీమ్లు పెట్టుకొని బ్యాంకుని అభివృద్ధి బాటలో తీసుకొచ్చి ఎన్పిఏ లోన్స్ అంతా కూడా రికవరీ చేసుకుని దగ్గర దగ్గర 2019 నాటికి బ్యాంకును అక్యూములేట్ లాస్ నుంచి ప్రాఫిట్లో తీసుకురావడం జరిగింది సార్. అప్పుడు దగ్గర దగ్గర 116 మంది స్టాఫ్ ఉండేవాళ్ళు, ఇప్పుడు దాదాపు 10-11 మందికి వచ్చేసాం సార్. అయినా కానీ 2004లో జరిగినటువంటి పిఆర్సీ ఈ 25 ఏళ్ళుగా మాకు పిఆర్సీ జరగలేదు సార్. దయచేసి మీకు ఈ విషయం కూడా ఆల్రెడీ ఒకసారి గుర్తు చేశాము. ఇంకోసారి కూడా ఈ సభాముఖంగా చైర్మన్ గారికి కానీ ఇక్కడ వచ్చేసినటువంటి డైరెక్టర్ అందరూ కూడా తెలుసు. దగ్గర దగ్గర 22 కోట్ల అక్యూములేట్ లాస్ నుంచి 15-18 సంవత్సరాలు కష్టపడి బ్యాంకును పురోభివృద్ధికి డిపాజిట్దారుల సహకారంతో, మేము ఒకరేం చెప్పట్లేదు, డిపాజిట్దారుల సహకారంతో బ్యాంకుని అభివృద్ధి బాటలోకి తీసుకొచ్చినాం. అభివృద్ధి బాటలోకి తీసుకొచ్చి 5 ఏళ్ళు అవుతున్నా మాకు ఇంతవరకు పిఆర్సీ కానీ, డిఏలు కానీ, ఇంక్రిమెంట్లు కానీ, ఇదే రమేష్ నాయుడు సార్ డైరెక్టర్గా ఉన్నప్పుడు ఇచ్చినటువంటి పాత ఇంక్రిమెంట్లు ఏదైతే మానిటరీ బెనిఫిట్ లేకుండా ఆ రోజు 3,000 రూపాయలు 4,000 రూపాయలు పెంచేసిపోయారు. ఆ తర్వాత ఇంతవరకు ఈ 5 ఏళ్ళలో ఒక్క రూపాయి కూడా జీతం పెరగలేదు సార్. మీరు బాగా గమనించండి, చాలా దుర్భరమైన పరిస్థితిలో అనుభవిస్తున్నాము స్టాఫ్స్. ఈ రోజు కూడా 25 ఏళ్ళ సర్వీసు, నా టోటల్ గ్రాస్ శాలరీ 16,000, not net salary, total gross salary 16,000, చేతికి వచ్చేది 12,000. చాలా కష్టపడుతున్నాం, పిల్లకాయల ఫీజులు కట్టలేకపోతున్నాము. చాలామంది అందరూ రిటైర్డ్ అయ్యి వెళ్ళిపోయారు, చాలామంది చనిపోయారు. చనిపోయిన వాళ్ళు కూడా కొంతమంది తిరుగుతున్నారు ఇంకా ఉద్యోగస్తుల కోసం కూడా. వాళ్ళకందరూ కూడా న్యాయం చేయండి. మాకు కూడా డిపాజిట్దారులతో పాటు బ్యాంకు అభివృద్ధితో పాటు ముఖ్యంగా ఎంప్లాయీస్ కూడా ఏదైనా రావాల్సిన బెనిఫిట్స్ని కనీసం.
మీ టర్మ్లో ఉన్న చేస్తారని మా యొక్క హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను సార్. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్.
ప్రతి ఒక్కరికి నమస్కారం సార్. మా హస్బెండ్ ఇక్కడ వర్క్ చేస్తున్నారు సార్ క్యాషియర్గా. లాస్ట్ జనవరికి చనిపోయారు. అప్పటి నుంచి తిరుగుతున్నాను సార్. మా అమ్మాయికి జాబ్ ఇమ్మనేసి అప్పటి నుంచి జాబ్ అయితే రాలేదు. ప్రతి నెల వస్తున్నాను, పోతున్నాను. మా వారు ఇక్కడ ఉండే స్టాఫ్ చాలా కష్టపడ్డారు. 10,000కి 12,000కి శాలరీ. అసలు మేము ఇంట్లో ఏమి చేసుకునే పరిస్థితి కూడా లేదు సార్. దయచేసి అందరికీ న్యాయం చేయండి సార్ ప్లీజ్. మా వారు ఈ టెన్షన్కి చాలా ఇది అయిపోయేసి హార్ట్ ప్రాబ్లం వచ్చి డయాలసిస్ జరిగి చనిపోయారు సార్. ఈ శాలరీల వల్ల పిల్లల్ని కూడా చదివించుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నాము. మా అమ్మాయికి జాబ్ ఇప్పించాలని కోరుకుంటున్నాను. ఈ స్టాఫ్ అంతా న్యాయం చేయండి సార్ ప్లీజ్. మీరన్నా ఇంకన్నా మేలు చేస్తారని నమ్ముతున్నాం సార్.
మేడం గారు, ఇప్పుడు దీనిపైన నేను అనాలిసిస్ చేసి అన్ని డీటెయిల్స్ కనుక్కొని చేస్తాను. మీరు అడిగినట్టుగా ఉద్యోగం చేసే నియమించే అధికారం మాకు లేదు. మేమంతా ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం మేము పోవాలా. మేము నాన్ అఫీషియల్ కమిటీ వాళ్ళు కాబట్టి మాకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేసే పవర్ మాకు ఉండదు, లేదు కాబట్టి ఆ పని మేము చేయలేము. అవకాశం వచ్చిందంటే ఖచ్చితంగా మేము చేస్తాము.
జీవో అయితే ఉంది సార్ ఇవ్వాలని.
అది ఉంటే దాని విధి విధానాన్ని మేము చూస్తాము, బోర్డులో చర్చించి చేస్తున్నాము.
అమ్మాయి అయితే డిగ్రీ చేసింది సార్. అమ్మాయి డిగ్రీ
కరెక్టే, మీరు చెప్పిందంతా నేను వింటాను, ఇప్పుడు నోట్ చేసుకుంటున్నాము, దాన్ని చూస్తాము. మాకు అవకాశం కానీ ఆ విధంగా నియమించే అధికారం మాకు ఉంటే పై కమిషనర్కి రాసి అనుమతి తీసుకొని మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తాం. అది ఏమంటే తెలియకుండా నేను మీకు ఏదైనా మేము చెప్పేస్తే ఇప్పుడు కుదరదు కదా. ఇప్పుడు మీరు వచ్చి మీటింగ్లో చెప్తున్నారు మాది ఇదనే సరే, మేము వచ్చి ఇప్పటికి 20-25 రోజులు అయింది, మా దృష్టికి ఏం రాలేదు. ఇప్పుడు మీరు చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మేము దానికి మీకు న్యాయం చేసేది అవకాశం ఉంటుంది.
నేను ఇంతకు మిమ్మల్ని కలవాలని మీరు లేరు. మీరు ఉన్నప్పుడు
సరే, మేము వచ్చి 25 రోజులు అయింది.
ఆలోచించి మీరు దాన్ని కన్సిడర్ చేసి దాన్ని ఇమీడియట్గా ఏదో ఒకటి వాళ్ళ చేత వాళ్ళకి ఒక సాటిస్ఫాక్షన్. మీ గురించి మీరు పెట్టినారు, ఈరోజు మీరు వచ్చినారు కదా, చైర్మన్ వచ్చినారు, మాకు బాగా చేసినారు అనే దీంతో ఒకటి చేయండి సార్. అంటే
ఖచ్చితంగా చేస్తాం సార్, అందుకే మేము ముందు పెట్టాము, మీ ముందు అందుకే పెట్టాము సార్. మీరు ఆమోదించండి, నేను రేపు రాసి పంపిస్తాను.
అదే సార్, ఏమంటే వాళ్ళకు జీతాలు అప్పటి నుంచి పాపం ఏమి లేదు, వాళ్ళు కష్టపడుతూనే ఉన్నారు పాపం, కానీ అన్నిటికీ మీ బ్యాంక్ వస్తుంది.
మీరు చెప్పేది ఇంకోటి కూడా సార్, వీళ్ళందరూ కోర్టులో పోయినారు, కోర్టులో కేసులు ఉన్నాయి. కోర్టులో పరిధిలో ఉండేటప్పుడు మీరు చేసేది కూడా మాకు కూడా కొంచెం తక్కువగా ఉండేది. కోర్టు దగ్గర నుంచి మేమేం చేయలేము. వాళ్ళు కూడా అందరూ కూడా మనం మీటింగ్ పెట్టి చెప్పాను, కోర్టు కేసులన్నీ ఇత్రా చేసుకొని వస్తే కోర్టు కేసులు లేని వాళ్ళకి అందరికీ మేము రూల్ ప్రకారం ఏ విధంగా చేయాలో ఆ విధంగా ముందుకు పోతానని చెప్పాను. ఆ విధంగా వాళ్ళు ముందుకు వస్తే ఆ విధంగా నేను కూడా ముందుకు పోతాను, రెడీగా ఉంటాను సార్.
సార్ సార్ చాలా మంచిది.
తీసుకొని ఒక 20-25 రోజులు అయింది. ఈ బ్యాంకు పైన మేము పూర్తిగా అవగాహన నాకు కొంచెం ఉన్నా కానీ మా డైరెక్టర్కి అవగాహన లేదు. మేము అందరూ కూర్చొని కలిసి పూర్తిగా అవగాహన చేసుకొని బ్యాంకు పురోభివృద్ధిని ఏ విధంగా ముందుకు తీసుకోవాలనే దానిపైన మేము చర్చిస్తున్నాము. దానిపైన ఈ అజెండాలో వచ్చిన ఈ అంశాలపైన అంతా కూడా చర్చించి ఆర్సీసీ వాళ్ళతో, డీసీ వాళ్ళతో కూడా మాట్లాడి మా ఎమ్మెల్యే గారితో డిస్కస్ చేసి ఉద్యోగస్తుల జీతభత్యాలు ఏ విధంగా పెంచాలి, షేర్ క్యాపిటల్ని ఏ విధంగా ముందుకు పెంచుకొని పోవాలి, బ్యాంక్ ఖాతాదారులకి రావాల్సిన ఏ విధంగా చేయాలి, ముందుకు తీసుకుని పోయేదానికి అన్ని మేము ప్రయత్నం చేస్తాము. వాళ్ళకి ఎంప్లాయీస్ కూడా జీతాలు పెంచి ఆర్సీసీ మినిస్టర్ గారితో మన అచ్చెన్నాయుడు గారి మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకి జీతాలు పెంచేదానికి కూడా సాయశక్తులా కృషి చేస్తాము. బ్యాంకుకు కూడా రావాల్సిన అప్పుల పైన కూడా ఎంప్లాయీస్ని అందరికీ చర్చించుకొని మనకు రావాల్సిన బకాయిలంతా కూడా వసూలు చేసేదానికి మా బోర్డు సభ్యులందరూ కూడా కృషి చేస్తామని మీకు అందరూ తెలియజేస్తూ, అదేవిధంగా గతంలో 24 ఇప్పుడు గతంలో చేసినటువంటి పాలక వర్గంలో తప్పుదావులంతా పైన కూడా మేము క్షుణ్ణంగా పరిశీలించి కోర్టు కేసులంతా కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఆ వాళ్ళ ద్వారా కూడా రావాల్సిన రికవరీలన్నింటినీ కూడా రికవరీ చేసేదానికి కూడా కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాము. మరియు ఇంకా మనకు కావాల్సినటువంటి సదుపాయాలు కూడా ఇంకా గోల్డ్ లోన్ని, మా మార్టిగేజ్ లోన్ కూడా పెంచేదానికి మా ఖాతాదారులు, డైరెక్టర్లతో కూడా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ సభ ఇంతటితో ముగిస్తున్నాను.